రాజకీయ చైతన్యం కలిగిన ప్రాంతం వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్ ఇవాళ ఏమి ఆలోచిస్తే భారతదేశ రాజకీయ రంగం రానున్న 100 సంవత్సరాలలో ఆ విషయాన్ని గురించి ఆలోచిస్తుంది అన్నది భారతదేశ రాజకీయ రంగంలో ఉన్నటువంటి నానుడి. కానీ ఈరోజు అత్యంత పాశవికంగా, అత్యంత దారుణంగా, అత్యంత అవమానకరంగా, దేనితోనూ పోల్చుకోలేనటువంటి ఒక సంఘటన వెస్ట్ బెంగాల్లో జరగడం అనేది ఆ రాష్ట్రానికే కాదు, భారతదేశంలోని సభ్య సమాజం మొత్తానికి కూడా అవమానకరమైన విషయం అని చెప్పి మహిళలందరూ భావిస్తా ఉన్నారు. ఎందుకంటే అపర దుర్గగా కీర్తింపబడినటువంటి బెంగాల్ ముఖ్యమంత్రి ఆవిడ తనను తాను చాలా గొప్ప రాజకీయ చైతన్యం కలిగిన నాయకురాలిగా, ప్రధానమంత్రి వ్యక్తికి పోటీ పడదగినటువంటి అత్యున్నత స్థాయి కలిగిన వ్యక్తిగా మమత ఫీల్ అవుతూ ఉంటారు. ఆవిడ ఫైర్ బ్రాండ్ అని, చైతన్యం కలిగిన వ్యక్తి అని మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇవాళ ఈ జూనియర్ డాక్టర్ లేదా డాక్టర్ ఈ వీళ్ళ విషయాలలోకి వచ్చేటప్పటికి ఆవిడ ఆత్మహత్య అని చెప్పడం, మిగిలిన విషయాల్ని సైటాకు తీసుకెళ్లడం, కాంగ్రెస్ పార్టీ, మార్క్సిస్టు, బీజేపీ కార్యకర్తలు, నాయకుల పిల్లలు దీని వెనుక ఉన్నారని చెప్పి పక్క రాజకీయ పార్టీల మీద బురద పోయడం అనేది ఆవిడ యొక్క అజ్ఞానానికి, ఆవిడ యొక్క చాతకానితనానికి ఇక్కడ బాధపడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ మేము తెలియజేసేది ఏమిటంటే, ఇది ఆత్మహత్య కాదు, కేవలం ఆ అమ్మాయి మీద ఒక వ్యక్తి చేసినటువంటి వ్యవహారము కాదు. It is a pre planned murder. వాళ్ళందరూ కావాలని చేసినటువంటి హత్య, పాశవికంగా చేసినటువంటి హత్య. ఆ అమ్మాయి కనుక హత్య చేసుకొని ఉన్నట్టయితే పదునైన ఆయుధంతో ఛాతి మీద, బుగ్గల మీద, పెదవుల మీద, చెవు వెనక భాగంలో, కళ్ళల్లో, నుదురు మీద గాయాలు చేసుకొని ఉండదు కదా. చచ్చిపోయేటప్పుడు కూడా ఇంత దారుణంగా మరణించడం అనేది ఏ వ్యక్తి కూడా పాల్పడే విషయం కాదు. ఇది 10-15 మంది వ్యక్తుల సమూహం, ఇంక్లూడింగ్ ఆ మెడికల్ కాలేజీ యొక్క యాజమాన్యం యొక్క దీంట్లో వాళ్ళ వ్యవహారం కూడా ఉంది అనేది ఇక్కడ గుర్తు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.